Of the court కింద నరసింహారెడ్డి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు BRS social media convener Manne Krishank. Supreme court ఇచ్చిన తీర్పును చెత్తా చెదారమని నరసింహారెడ్డి అనడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏది చెత్తా చెదారమో చెప్పాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీసుకున్న నిర్ణయం పట్ల ఎలా మాట్లాడుతారని నిలదీశారు.
విచారణలో భాగంగా నరసింహారెడ్డి గారి వ్యవహార శైలి చెత్తా చెదారమని దేన్నన్నారు? నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పా? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మిమ్మల్ని ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా తప్పుకోవాలి, తప్పించాలి అని చెప్తే ఇది చెత్తా చెదారం అని ఎట్లా అంటారు? దేన్ని చెత్తా చెదారం అన్నారు? ఈ కేసు చెత్తా చెదారమా? ఈ ఎంక్వైరీ కమిషన్ చెత్తా చెదారమా? సుప్రీంకోర్టు తీర్పు చెత్తా చెదారమా? లేదు కేసీఆర్ గారి గురించి మీరు మీడియాలో మాట్లాడింది చెత్తా చెదారమా? నరసింహారెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్న విచారణ జరిగింది సుప్రీంకోర్టులో. It is a matter of sub judice. Supreme Court chief justice ముందు విచారణ జరిగినప్పుడు, వాదోపవాదాలు జరిగినప్పుడు, ఒక్కసారి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కోర్టుల అలసత్వం గురించి ఎట్లా మాట్లాడతారు మీరు? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదా నరసింహారెడ్డి గారు? మీరు ఇంత సీనియర్ రిటైర్డ్ జడ్జి కదా, మీరు కోర్టుల అలసత్వం అని మీరు మాట్లాడొచ్చునా? రాష్ట్రంలో ఏ పౌరులు మాట్లాడినా, మేము మాట్లాడినా కోర్టుల గురించి ఎవరన్నా మాట్లాడితే మీరు ఎట్లా మాట్లాడతారు కోర్టుల మీద అని కంటెంప్ట్ అవుతుంది, కోర్టు కేసులు అవుతాయి. కేవలం మిమ్మల్ని మీరు మీడియాలో అత్యుత్సాహంగా మీరు మాట్లాడిన దాన్ని లేవనెత్తినందుకు మాట్లాడితే చెత్తాచెదారం, కోర్టుల అలసత్వం.